జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. AK కలెక్షన్స్‌కి స్వాగతం. ఈరోజు AK కలెక్షన్స్లో పాటూరు పట్టు అండి. పాటూరు పట్టులో మనకి పోచంపల్లి బార్డర్ స్టైలు. మనకి సారీ కలర్ వచ్చేసరికి dark blue colour. Dark blue కలర్కి అంటే ఇంకు నీలం అంటాం కదండి, ఇంకు నీలం. దానికి వచ్చేసరికి పోచంపల్లి బార్డర్లో పైన చెక్స్, డబుల్ చెక్స్ కూడా గోల్డ్ అండి, గోల్డ్ చెక్సే. మనకి పళ్ళు వచ్చేసరికి నారింజ కలర్ అండ్ ఎల్లో రెండు కలర్లు కలిస్తే ఎలా అయితే ఉందో సేమ్ అలా ఉందండి కలరు. చాలా బాగుంది కలర్ వచ్చేసరికి. మనకి కడ్డీ బార్డర్ వచ్చింది కానీ కడ్డీ మనకి ఇందులో అంతగా తెలియట్లేదు. మనకి బ్లౌజ్ వచ్చేసరికి సేమ్ పళ్ళు ఏ కలర్ అయితే ఉందో బ్లౌజ్ కూడా అదేనండి, ఎల్లో అండ్ ఆరెంజ్ మిక్సింగ్. మనకి హ్యాండ్స్కి వచ్చేసరికి పోచంపల్లి బార్డర్ స్టైలు. ఇది మాత్రం సింగిల్ లైన్ వచ్చిందండి బ్లౌజ్కి. ఓవరాల్గా శారీ మొత్తం ఇలా ఉంది. ఈ శారీ నచ్చిన వాళ్ళు వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. శారీ కాస్ట్ వచ్చేసరికి మూడు వేల ఒక వంద. ఈ శారీ నచ్చిన వాళ్ళు వెంటనే ఆర్డర్ చేసుకోండి. AK కలెక్షన్ అంటే మనందరి కలెక్షన్స్. Thank you.